3 సంవత్సరాల్లో ఎస్ఎల్బీసీ సొరంగం పనులను పూర్తి చేస్తాం: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. 3 సంవత్సరాల్లో ఎస్ఎల్బీసీ సొరంగం పనులను పూర్తి చేస్తామని రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మంగళవారం ఆయన నల్గొండ జిల్లా కనగల్ మండలం జి ఎడవల్లి గ్రామ చెరువుకి సుమారు కోటి రూపాయల వ్యయంతో చేపట్టనున్న మరమ్మతు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లా రైతాంగం ప్రతి నీటి చుక్కని సద్వినియోగం చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులు, రిజర్వాయర్లని పూర్తి చేసేందుకు ప్రాధాన్యత ఇస్తున్నదని తెలిపారు. ఇందులో భాగంగా జి ఎడవల్లి చెరువు తూము, ఇతర పనులను మరమ్మతుకు గాను కోటి రూపాయలను డిఎంఎఫ్టి ద్వారా మంజూరు చేయడమే కాకుండా బుధవారం నుండి పనులు ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. 4,000 కోట్ల రూపాయల వ్యయంతో ఎస్ఎల్బీసీ సొరంగం పనులు చేపట్టడం జరిగిందని, అయితే అటువైపు నుండి సొరంగం కూలిపోవడం వల్ల పనులు ఆగిపోయినప్పటికీ తిరిగి పనులను ప్రారంభించి 3 ఏళ్లలో ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తామని అన్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ఉదయ సముద్రం, బ్రాహ్మణ వెల్లంల తదితర ప్రాజెక్టుల ద్వారా నీరు వృధా కాకుండా ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్తో పాటు వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించి నీటి సద్వినియోగానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా ఎడవల్లి చెరువు తూము గండి వల్ల నీరు వృధా అవుతుందని తెలుసుకుని ఆ చెరువు పనులు మరమ్మతుకి మంత్రి ఆదేశాలతో నిధులు మంజూరు చేయడం జరిగిందని, వచ్చే వానాకాలం నాటికి మరమ్మతులను పూర్తి చేసి రైతులకు చెరువు నుండి పూర్తి స్థాయిలో నీరు పొందే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇన్ఛార్జి రెవెన్యూ అదనపు collector Narayan Amit, executive engineer Nehru, Nalgonda RDO Y Ashok Reddy, tahsildar Padma, engineering అధికారులు తదితరులు ఉన్నారు.